చెప్పు, ఎవరమ్మ మంచిది?
మీ అమ్మే.
ఎవరు నాన్న మంచోడు?
మీ నానే.
ఎవరక్క బెస్ట్?
మీ అక్కే.
ఎవరమ్మ గయ్యాలది?
మా అమ్మే.
ఎవరక్క గొడవలు పెట్టుకుంటది?
మా అక్కే.
గట్టి చెప్పు.
మా అక్కే.
మన ఇద్దరిలో ఎవరి జీవితం నాశనం అయింది?
నీ జీవితం.
మన ఇద్దరిలో ఎవరు మంచోళ్ళు?
మీరే మంచోళ్ళు.
మన ఇద్దరిలో ఎవరు భయపడతారు?
నేనే.
ఇంట్లో ఎవరు వంటలు చేయాలి?
నేనే.
గట్టి చెప్పు.
నేనే చేయాలి.
నోరు మూసుకుని ప్రతిరోజు లేవగానే ఉదయాన్నే వంట చేసి ఆఫీసు పంపించాలి, సరేనా? పొద్దున లేసి వంట చేయకపోతే తోలు తీస్తా.
ఏంటి సెవెనైనా లేకలేదు? గిన్నెలు ఎప్పుడు తోముతావు? వంట ఎప్పుడు చేస్తావు? ఆఫీస్కి ఎప్పుడు వెళ్తావు?
చేస్తా చేస్తా, ఇప్పుడే చేస్తా. పోనీలే, కలలోనైనా నా కల నెరవేరింది.
ఇదిగో, ఇప్పుడు దాకా అన్నమాట చాలు. ఇక్కడ నుంచి మా అమ్మ మనల్ని ఒక్క మాట అన్నా సరే ఊరుకునేది లేదు.
ఊరుకోక ఏం చేస్తావే?
మా పుట్టింటికి వెళ్ళిపోతా.
నువ్వు పుట్టింటికి వెళ్తావా? ఎలా వెళ్తానో నేను చూస్తా. ఛార్జీలకి డబ్బులు కూడా ఇవ్వనే, ఒక్క చిల్లుగా ఇవ్వను. ఎలా వెళ్తావు వెళ్ళు.
ఇక్కడ నుంచి తెలంగాణలో మాడవారికి ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే బస్ ఛార్జీ ఫ్రీ.
ఏమండి, కాఫీ తీసుకోండి.
ఇలా ఇవ్వు.
A few moments later.
ఏమండి, కాలు నొక్కమంటారా? చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా మీరు.
ఏంటో ఇన్ని రోజులు అడుగుతుంటే ఇప్పుడే వస్తానంటుంది. దేనికి టెండర్ పెట్టిందో ఏంటో.
ఈరోజు మీకు ఇష్టమైన రవ్వ కేసరి చేయమంటారా?
ఏంటి ఈరోజు అన్ని కొత్తగా చేస్తున్నావు? ముందు దేనికి టెండర్ పెట్టావు చెప్పు.
వేరొస్తుంది కదా అండి, షాపింగ్కి తీసుకెళ్ళండి.
ఓసిని షాపింగ్ కోసం ఈ తంటాలు కానీ.
ఏంటే దసరా ఆఫర్కి చీరల ఆఫర్ పెట్టారని పరిగెత్తుకుంటా వెళ్ళావు కదే, ఏమైంది?
ఏం దసరా ఆఫరో ఏమోనండి.
కొనలేదేంటి?
ఆ షాపు వాళ్ళు 3 తొమ్మిదిలకి 3 చీరలను ఆఫర్ పెట్టారండి. నాకు 3 చీరలు వద్దు, ఒక్క 9 రూపాయలకి ఒక్క చీర ఇమ్మని అడిగానండి. ఆ తిక్కలోడు ఏంటండి తేలకలు వేసాడు. నేను తప్పుగా మాట్లాడానా ఏంటి? పైగా మీ ఆయన తీసుకురా ఫోన్ పంపించాడు. ఎలా పదండి.
నీ తెలివితేటలు అక్కడ కూడా ప్రదర్శించావా? చచ్చిపోతున్నాను నీతో, పద.
ఆ షాపుడికి కాదు, నీకు కూడా తెలివితేటలు.
నువ్వు మారిపోయావు వెంకీ. వెంకీ.